VMR sir birthday సందర్భంగా విఎంఆర్ లాజిక్స్ వారి తిరుగులేని సంచలన ఆఫర్. ఏ ఆన్లైన్ కోర్స్ అయినా కేవలం ఒక్క రూపాయి మాత్రమే. SI, constable, SSC CGL, CHSL, banking, RRB, NTPC, Group D, Group 4, Intelligence Bureau, GD constable, CSAT online course ఏదైనా వన్ మంత్ వ్యాలిడిటీతో కేవలం ఒక్క రూపాయి మాత్రమే. Offer valid on 7th, 8th, 9th February. వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియోను చూడండి. ఇప్పుడే విఎంఆర్ లాజిక్స్ యాప్ ను డౌన్లోడ్ చేసి మీ ప్రిపరేషన్ ను ప్రారంభించండి. ఇతర వివరాలకు 88818883666 లేదా 8886396665 నెంబర్లలో సంప్రదించండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి మనకి ఏదైతే మనము RTI Right to Information Act use చేసి కావాల్సినటువంటి సమాచారం అంతా సేకరించడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి టోటల్ వీడియో అయితే నేనైతే అందిస్తాను మీకు, చివరి వరకు చూడండి, ఓకేనా? అయితే ముఖ్యంగా గాయస్, వీడియో ఒక చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? రైట్, ఇక్కడ డైరెక్ట్గా మనము ఆర్టీఐ సంబంధించినటువంటి ఆ యొక్క ప్రొఫార్మాని, ఆ పీడిఎఫ్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి. అదేవిధంగా అభ్యర్థులు కూడా కొన్ని వందల మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ పరంగా కూడా వెళ్తున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, చూడండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చండి. Government of Andhra Pradesh Animal Husbandry Department పరంగా మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ RTI 2005 ఏహెచ్డికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటటువంటి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ సంబంధించి మనకి పాడేరుకు సంబంధించి రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, RTI application for Shri P Harshavardhan, son of Muniswamy, Pattikonda మండలం, Kurnool district. Okay, the Divisional Deputy Director AH Paderu and Rampachodavaram with a request to examine and furnish the information regarding animal husbandry assistant recruitment as sought by the applicant within stipulated time, duly following the provisions of Right to Information Act 2005 under intimation to this office under section 6 subclass 3 of RTI Act 2005. Okay, దీనికి సంబంధించి మనకి, ఓకేనా, సమాచార హక్కు చట్టాన్ని అయితే అడగడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో గోపాలమిత్ర సూపర్వైజర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అవుట్సోర్సింగ్ అటెండర్ల వారీగా ఎంతమంది పనిచేస్తున్నారు, వారి యొక్క జాబ్ కార్డు, ఉద్యోగంలో చేరినాటికి వారి యొక్క విద్యార్హతలు మరియు వారికి ఇచ్చే గౌరవ వేతనం ఎంతో వివరంగా తెలపగలరు. పై వారందరూ గత 5 సంవత్సరాల్లో 2019 సంవత్సరము జూన్ నెల నుండి 2024 సంవత్సరం జనవరి 10 వరకు ఎవరైనా 7 రోజులకు పైబడి సెలవుల్లో వెళ్ళినారా? వెళ్ళి ఉంటే ఆ ఉద్యోగి వివరాలు, సెలవులకు గల కారణాలు, సెలవుల పూర్తి వివరాలు తెలపగలరు. రోజువారీ ఆన్లైన్ అటెండెన్స్ యొక్క వివరాలు నెలవారీగా గత 5 సంవత్సరాలవి ఇవ్వగలరు. అదేవిధంగా 70% గోపాలమిత్రులను రైతు భరోసా కేంద్రాలు ఏహెచ్ఏ పోస్టునకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. అందుకు వారు అర్హులేనా మరియు ఈ నెలల్లో ఎన్ని రోజులు విధుల్లో నిర్వహిస్తున్నారు, ఇవన్నీ తెలియజేయగలరు. ఓకే. అదేవిధంగా మిగిలిన గోపాలమిత్రులను వెటనరీ డిస్పెన్సరీలో ఆఫీస్ అటెండర్లుగా విధులు నిర్వహిస్తున్నారు. కావున వీరికి మరియు ఆర్బీకేలో ఏహెచ్ఏగా ఇన్ఛార్జ్ విధులు నిర్వహిస్తున్న వారికి ఉన్న వ్యత్యాసాలు ఏంటో తెలియజేయగలరు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో గోపాలమిత్రాలు, గోపాలమిత్ర సూపర్వైజర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అవుట్సోర్సింగ్ అటెండర్స్ పనిచేస్తున్న స్థానం నుండి సుదూర ప్రాంతాలలోని కాలేజీల్లో డైరీ వొకేషనల్ ఇంటర్మీడియట్ కోర్సులను రెగ్యులర్ ప్రాతిపదికన పూర్తి చేసి ఉన్నారు మరియు అదే సమయంలో ఇక్కడ విధులు నిర్వహిస్తున్నట్లు చూపిస్తూ నెలవారీ గౌరవ వేతనం పొందుతున్నారు. ఇలాంటి వారు మీతో ఏమైనా అనుమతి పొంది ఉన్నారా? ఉంటే వివరాలు తెలియజేయగలరు అని చెప్పి అడగడం జరిగింది. అదేవిధంగా టోటల్ మనం చూసుకున్నట్లయితే అనేది 13 పాయింట్స్ అయితే అడగడం జరిగిందండి. ఆర్టీఐ పరంగా మనకి అతి త్వరలో అయితే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ టోటల్లీ ఎన్నైతే మనం డిపార్ట్ ఈ విధంగా అడుగున్నామో టోటల్ 13 అంశాలకు సంబంధించినటువంటి ఖచ్చితంగా ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ పరంగా ఇస్తారు. ఇదే రకంగా ప్రతి ఒక్కరు తమ యొక్క జిల్లాలో, తమ మండలాల్లో, తమ తాలూకా ఆఫీసుల్లో, తమ తాలూకాకు సంబంధించిన అభ్యర్థులు వాళ్ళు కూడా మీ పంచాయతీ సెక్రటరీగా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళండి. ఓకేనా? పంచాయతీ కార్యాలయం ఏదైతే ఉంది కదా అక్కడికి వెళ్ళండి. రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు ఒక జిరాక్స్ కాపీ ఇచ్చేసి 10 రూపీస్ కానీ ఇచ్చేస్తే చాలండి. మీకు 48 గంటల్లో సమాచారం అనేది ఇచ్చేస్తారు. ఒక వ్యక్తి జీవితంలో స్వేచ్ఛకు సంబంధించి అయితే 48 గంటల్లో, ఓకేనా? లేకపోతే మిగిలిన అయితే మరికొన్ని రోజులు అయితే 40 రోజుల్లో ఆ విధంగా ఇచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే.
ఇలా గైస్, అల్లూరి సీతారామరాజుకి సంబంధించినటువంటి డిస్టిక్ పరంగా పి హర్షవర్ధన్ గారు అయితే ఏహెచ్ పాలిటెక్నిక్ డిప్లొమా స్టూడెంట్ అయితే ఈ విధంగా ఆర్టీఐ యూజ్ చేసుకొని సమాచారాన్ని అయితే అడగడం జరిగింది. ఓకేనా? ఇదే విధంగా మీకు కూడా డౌట్గా ఉంటే ప్రతి ఒక్కరూ ఆర్టీఐని యూజ్ చేసుకొని ఇన్ఫర్మేషన్ అడగండి, ఆఫీసర్స్ని ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. ఓకే, thank you guys. ఇంకా మీకు ఏం డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అదేవిధంగా ఒకసారి నేను మళ్ళీ ప్రూఫ్ చూపిస్తాను కదా, చూడండి ఒకసారి. ఇక్కడ మీ స్క్రీన్ మీద చూడొచ్చు, ఏహెచ్ అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పి అప్పుడు ఏ విధంగా అయితే వెళ్తున్నారు. ఓకే, ఎంతమంది ఉన్నారు చూడండి మీరే. చూసారా గైస్?